ఏ చూపిరా మంచిగా.
సో గైస్, ఈరోజు అయితే మనం ఒక క్రేజీ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం.
ఏడికిరా
అదేంటంటే వంకాయ బాంబుని కాల్చి దానిపైన గుండి పెడదాం. గుండి పైకి పోతుందా లేదా, లేదంటే బాంబు కిందనే మగులుతుందా, లేదంటే గుండి ఎవరిని తిన్న పడుతుందో, లేదంటే ఎవరి ఇంటి మీద పడుతుందో తెలియదు. కానీ ఒకవేళ గుండి మంచిగా ఉంటే సేఫ్ అన్నమాట. ఒకవేళ గుండికి ఏమైనా అయిందనుకో, ఇంకా మన ఇంట్లో ఇంకా మనల్ని ఏం చేస్తారో నాకే డౌట్. ఎక్స్పెరిమెంట్ అయితే చేద్దాం. ఇంకా మా దగ్గర రెండు వంకాయ బాంబులు ఉన్నాయి. సో ఫస్ట్ అయితే దీని కింద పెడదాం అండ్ రెండు దేని కింద పెడదాం అర్థమవుతలేదు, బట్ ట్రై చేద్దాం. Okay, let's go.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
గుండింది చూద్దాం.
అంటుతుందా లేదా ఎంత అది
అత్తిలేదు అనుకుంటా. టైంగా నాకు
పోయారు.
అంటిందా లేదారా?
ఏమో రాయి తీసుకొని కూడా రాలేదు డౌట్.
అంటలేదేమో, అంటే అది పేలుతుంది ఈ పాటికి.
ఆగరా, తెలియదు పోయింది.
లేదా
ఆగురే, అత్తిలేదు.
తీయాలంటే అది కొంచెం ఏం కోడి అంటే
ఏ ఆన్ చేసినా దగ్గరికి రా బే.
దగ్గరికి అంటే అక్కడ ఉరుకు స్పీడ్గా గుండెని చూపి మళ్ళీ
ఓకేనా?
ఓకే.
అవుతుంది.
ఏ చూపిరా మంచిగా.
అరే ఎంత పైకి చూసినా
ఓ నీకుందా లేదా బరాబర్.
తీసిన తీసిన తీసిన.
గుండి తీసుకురాపో, గుండి తీసుకురాపో. గుండి ఈడ వచ్చి పడ్డది అది.
నందిని పడుతుండే బాంబు.
నేను అనుకున్నా వాళ్ళ దగ్గరకు పోయిందేమో అనుకున్నా, తాకుతుండే వాళ్ళకి.
ఏ నాకు తెలియదే.
అమ్మా
ఎక్స్పెరిమెంట్ బాగాలేదు ఇది.
అంత పైకి పోయిందేందిరా అసలు?
గుండు రొట్టబడ్డది.
తెచ్చి పెడతాను, తెచ్చి పెట్టండి కొడుకులలో చూడు.
గాయస్, మా గుండె అయితే పగిలిన గుండులాగా అయిపోయింది. లోపలికి వాసన వస్తుంది బీడీలాగా. దీని పరిస్థితి ఎట్లుండింటే
గుండి అసలు అంత పైకి పోతుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. గుండి చూడ ఎంత బెండ్ అయిపోయింది. ఈ బెండ్ కావడానికి కారణం ఏం తెలుసా? కరెక్ట్ ఎగ్జాక్ట్లీ దాని పైకి ఇట్లా పడ్డది, అది కొంచెం తుకడ కింద పడ్డది, ఇది కింద పడ్డది. సో కొంచెం మిస్ అయిందనమాట. లేదంటే ఒక తాత మీద గుండు పగులుతుంది ఈరోజు.
ఎస్ భీమ్గా లేస్తుండే.
ఈసారి ఎక్స్పెరిమెంట్ చేస్తే ఆ చేనులోకి పోయి చేయలే, ఎందుకంటే ఎవడన్నా నెత్తి మీద పడ్డారు అనుకో ఖతం అంతే. ఇంకా
ఆ గడ్డి మీద అంటిద్దామా?
Guys check out this. ఇదే ప్లేస్ మేము బాంబు పెట్టింది. ప్లేస్ చూడండి ఎంత మొత్తం పర్లు ఇచ్చింది అన్నమాట. సో చూడొచ్చు మీరే, క్రాక్ వచ్చింది మొత్తం బాంబు పెట్టినందుకు, వంకాయ బాంబు పెట్టినందుకు. సో వంకాయ బాంబు అంత పవర్ఫుల్ ఉంటుందని అసలు మేము అనుకోలేదు. ఇంకా రెండు ఉన్నాయి, ఆ రెండు రేపు ట్రై చేద్దాం, ఇప్పుడు వద్దు.